ఇవాళ దేవరకొండ మండలంలో కొమ్మేపల్లి గ్రామంలో ఎస్టీ బాలుర రెసిడెన్షియల్ పాఠశాలలో ఉన్నాం మేము ఇక్కడ. మరి ఈ పాఠశాల గురించి ప్రత్యేకంగా ఇంత దూరం ఎందుకు వచ్చినామంటే, ఒకరోజు నేను పేపర్లో వార్త చదివిన, మొన్న పడ్డ వానలకు తాళ్ళు పట్టుకొని మొత్తం విద్యార్థులందరూ కూడా మరి బయటకు వచ్చిండ్రని చెప్పి వార్తలు చదివి అసలు ఇట్లా ఎందుకైంది, ఏంటి ఈ స్కూల్ పరిస్థితి అని చూడాలని ఈ దేవరకొండ, ఈ నల్గొండ పర్యటనలో ఈ స్కూల్ని పెట్టుకోవడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూస్తే నిజంగా చాలా లోతట్టు ప్రాంతంలో నిర్మాణం జరిగింది. కాంపౌండ్ వాల్ లేదు, అట్లానే మినిమం ఫెసిలిటీస్ పిల్లలకు లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఓన్లీ హాస్టల్ ఉంది, క్లాస్ రూమ్స్ కానీ స్కూల్ కానీ లేదు. సో ఇప్పుడు పిల్లలు ఎక్కడైతే పడుకుంటున్నారో అక్కడే చదువుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది. కాబట్టి కొంచెం దయనీయంగా ఉన్నది, ఇబ్బందికరంగా ఉన్నది. శానిటేషన్ టెండర్ పిలిస్తే కూడా ఆ టెండర్లో కేవలం ఇద్దరే శానిటేషన్స్ వర్కర్ వచ్చారని చెప్తున్నారు. దాంతో ఇంత పెద్ద స్కూల్లో నాలుగు వందల యాభై మంది పిల్లలు చదువుకునేటటువంటి స్కూల్లో అన్ని బాత్రూమ్స్ ఇద్దరు వర్కర్స్ కడగడం అన్నది చాలా దారుణంగా ఉంది. అట్లనే దోబీ లేరు, పిల్లలు కూడా వాళ్ళ బట్టలు వాళ్ళే ఉతుక్కుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఇట్లా మినిమం ఫెసిలిటీస్ లేకుండా ఇక్కడ స్కూల్ ఉంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్న కలెక్టర్ గారిని, ఇక్కడ ఐదు ఎకరాల భూమి అలొకేట్ చేశారు. ఈ ఐదు ఎకరాలలో ఎంక్రోచ్మెంట్ అయ్యి మూడు ఎకరాలు మాత్రమే వీళ్ళకి మిగిలింది. మొన్న వచ్చిన వరదల్లో ఇక్కడ కంప్లీట్గా వెనుక ఉన్న వాగు పొంగి ఇక్కడికి నీళ్ళు రావడం జరిగింది. సో అర్జెంట్ అవసరమైతే ఈ ఐదు ఎకరాలు పంచనామా చేసి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ముందు స్కూల్కి ల్యాండ్ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయండి, దయచేసి కాంపౌండ్ వాల్ నిర్మాణం చేయండి. అదేవిధంగా ఎట్లా అయితే హాస్టల్ కట్టారో అట్లనే స్కూల్ కట్టడానికి కూడా తక్షణమే టెండర్ పిలవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. పైగా శానిటేషన్ వర్కర్సు, ఫుల్ టైం దోబీలు, అన్నిటికన్నా ఎక్కువ కొంత పిల్లల్ని చూస్తే నాకు పౌష్టికాహార లోపంలాగా అనిపించింది. కాబట్టి ఏఎన్ఎం గారు ఉన్నారు, వారికి కూడా నేను రిక్వెస్ట్ చేసిన హెల్త్ క్యాంప్స్ పెట్టండి, వెయిట్ చూసుకోండి పిల్లలదని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ అంశాలన్నిటి మీద కూడా స్థానిక ఆర్డీఓ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించాలని నేను డిమాండ్ చేస్తున్నా.